జై శ్రీమన్నారాయణ. శ్రీ లక్ష్మీ నృసింహాయ నమః. శ్రీ పంచముఖ హనుమతే నమః. సురేంద్రపురి పంచముఖ హనుమతేశ్వర స్వామి దేవాలయం. ఇందులో ఈ ఆలయం నిర్మించి గత 17 సంవత్సరాలు గడుస్తుంది. ఈ ఆలయంలో ముఖ్యంగా పంచముఖ ఆంజనేయ స్వామి, శ్రీ భూనిలా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి, పంచముఖ ఉమామహేశ్వర స్వామి వారు కొలువై ఉన్నారు. అయితే ఈ ఆలయంలో ప్రతినిత్యం కూడా పూజలు జరుగుతూనే ఉన్నాయి. అదేవిధంగా వైశాఖ మాసంలో హనుమత్ జయంతి, వైశాఖ బహుళ దశమి హనుమతి జయంతి ఉత్సవము చాలా అద్భుతంగా జరుగుతుంది. అదేవిధంగా ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామి గోదా కళ్యాణము, అదేవిధంగా శివరాత్రి మహోత్సవాలు కూడా ప్రతి సంవత్సరం ఈ ఆలయంలో నిర్వహిస్తూ ఉన్నాము. భక్తులు కూడా చాలా దూర ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ కుజదోషము, కాలసర్పదోష పరిహారార్థమై అనేక విధాలుగా పూజలు నిర్వహిస్తూ ఉన్నాము. ప్రతి సంవత్సరం కూడా గోదా కళ్యాణము, వెంకటేశ్వర స్వామి యొక్క కళ్యాణము, హనుమత్ కళ్యాణము, శివరాత్రికి పంచముఖ శివుని కళ్యాణము జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఈ ఆలయంలో ఈ స్వామివారు పంచముఖ హనుమంతుడు 16 అడుగుల ఎత్తుతో నిర్మించడం జరిగింది. ముఖ్యంగా ఈ ఐదు ముఖాలు వచ్చేసి హయగ్రీవము, నరసింహము, ఆంజనేయ స్వామి, గరుడ, వరాహం. హయగ్రీవము, నరసింహము, ఆంజనేయ స్వామి, గరుడ, వరాహం, పంచముఖ ఆంజనేయ స్వామి. కింద ఉత్సవమూర్తులు ఆంజనేయ స్వామి, సువర్చలాదేవి, అటు రాముడు, సీత, లక్ష్మణుడు. అదేవిధంగా సూర్యుడి ఉత్సవమూర్తులు కూడా ఉన్నాయి. అదేవిధంగా రథసప్తమి రోజు సూర్యదేవుని కళ్యాణం కూడా చాలా విశేషంగా జరుగుతూ ఉండడం ఇక్కడ విశేషము. అదేవిధంగా నవగ్రహాలు కూడా అధిదేవత ప్రత్యర్థి దేవతలతో సహిత నవగ్రహ 9 ఆలయాలు ప్రత్యేకంగా నిర్మించడం జరిగింది. అదేవిధంగా నక్షత్రవనము, ఆ నక్షత్రాలకు సంబంధించిన వనం కూడా ఇక్కడ నిర్మించడం జరిగింది. ఈ ఆలయం చాలా దివ్యాద్భుతము. ఈ ఆలయాన్ని నిర్మించిన వారు కుందా సత్యనారాయణ గారి చైర్మన్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఈ ఆలయం నిర్మించడం జరిగింది. ఈ 17 సంవత్సరాల స్వామివారికి విశేష కార్యక్రమాలు మేము నిర్వహిస్తూ ఉన్నాము. చాలామందికి కూడా అనుకున్న కోరికలు నెరవేరుతున్నాయి. భక్తులు కూడా వచ్చి పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. చాలా భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. హనుమతి జయంతికి మాలాధారణ, మాలా విరమణలు కూడా చాలామంది భక్తులు వచ్చి ఇక్కడ అనేక దూర ప్రాంతాల నుంచి వచ్చి మాలాధారణ మరియు మాలా విరమణ కూడా నిర్వహిస్తూ ఉన్నారు. హనుమతికి సంబంధించిన భక్తులు కూడా చాలామంది వస్తూ ఉన్నారు. జై శ్రీరామ్.